హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసినాను. అయితే ఇది కరకరలాడే మంచి కారం బూందీ అన్నమాట. మా సైడ్ అయితే వీటిని బుడ్డకారాలు అంటారు. ఫస్ట్ దీనికోసం మనం వచ్చేసి శనగపిండి తీసుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నెలో శనగపిండి తీసుకొని అందులోకి బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఖచ్చితంగా వేయాలని ఏం లేదు. బియ్యం పిండి వేస్తే కనుక కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది. లేకుంటే బియ్యం పిండి అవైలబుల్లో లేకుంటే కనుక మనము శనగపిండి వేసైనా చేసుకోవచ్చు. ఇందులోకి సరిపడినంత సాల్టు, ఇంకా కారం, సోలా పొడి, ఇంకా పసుపు కలర్ కోసం, మంచి రంగు కోసం ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువైనా కూడా మనము కారం బూందీ తయారైన తర్వాత కూడా మనం పైన చల్లుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. మనకు తొందరగా చాలా క్విక్గా క్విక్గా తయారు చేసుకునే స్నాక్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేను ఈరోజు అయితే కారం బూందీ తయారు చేస్తున్నాను. ఈ కారం బూందీ అయితే మా ఊరు సైడ్ బుడ్డ కారాలు అంటారు. నేనైతే ఊరి దగ్గర నుంచి ఎప్పుడు వచ్చినా కూడా తెచ్చుకునేదాన్ని, నాకు చేసేది రాదనుకునేదాన్ని. బట్ చేయడం చాలా ఈజీ. ఇలా బాగా మనం ఒక గరిటతో ఈ విధంగా కన్సిస్టెంట్ వచ్చే విధంగా, నేను చూపిస్తున్న విధంగా కన్సిస్టెంట్ వచ్చే విధంగా కలుపుకోవాలి. మనమైతే ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిల్లుల గరిటె తీసుకొని అందులో గరిటెతో పిండిని ఇలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసినప్పుడు ఇలా బాగా నీట్గా బూందీ అనేది కిందకు పడుతుంది. చూడండి, చాలా ఈజీ. మనము పిండి అనేది నేను చూపించిన కనిష్ట కన్సి కన్సిస్టెంట్లో కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. మనం వాటర్ వాటర్గా కాకుండా బాగా బజ్జీల పిండి మాదిరి కలుపుకోవాలి. ఇది కారం బూందీ. స్వీట్ బూందీ కూడా మనము కొంచెం చక్కెర యాడ్ చేసుకొని ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కారం బూందీ చూపిస్తున్నాను, మళ్ళీ స్వీట్ బూందీ లడ్డు కూడా చూపిస్తాను. ఇలా మనము చిల్లుల గరిటెలోకి స్ప్రెడ్ చేస్తూ ఈ కారాలను చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. ఈ కారం బూందీ చేసుకునేటప్పుడు మనము హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే బాగా కుక్ అయినప్పుడే ఈ కా ఈ బూందీ అనేది కరకరలాడుతుంది. స్లో సో మనము హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఒకసారి ఒక బ్యాచ్ తీసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు మనము ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంట బాగా మండనిచ్చి ఆయిల్ హీట్ చేసి నెక్స్ట్ బ్యాచ్ చేసుకోవాలి. ఇలా బ్యాచెస్ వైజ్ మన పిండి అయిపోయేంత వరకు ఇలా బ్యాచెస్ వైజ్ మనం చేసుకుని ఒక డబ్బాలో పెట్టేసి పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేసి ఎలా టేస్ట్ ఎలా వచ్చిందో అనేది ఖచ్చితంగా చెప్పండి. నాకైతే పెళ్ళికి ముందు అయితే ఏది కనీసం అన్నం పప్పు ఏవి కూడా చేసేది రాదు నాకు. ఇంకా ఇప్పుడిప్పుడే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి కొత్త కొత్తవి నేను చేస్తున్నాను. అరే ట్రై చేసి ఎవరికైనా వస్తుంది, ఏదైనా అంత కష్టం. నేనైతే అబ్బా అది చేయాలంటే కష్టమేమో, ఇది చేయాలంటే కష్టమేమో అనుకునేదాన్ని. బట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదైనా ఈజీ అనిపిస్తుంది. ఇలా బూందీ అంతా వేపుకున్న తర్వాత మనం ఫైనల్గా వచ్చేసి అదే ఆయిల్లోనే మనము బూందీ వేయించుకున్న ఆయిల్లోనే మనం బూందీ వేయించుకున్న ఆయిల్లోనే పల్లీలు కూడా వేసుకొని మనము క్రిస్పీగా వేయించుకొని ఈ బూందీలోకి మనము మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా వెల్లుల్లి రెబ్బలను కూడా మనము ఇలా మిక్సీ చేసేసుకో బాగా వెల్లుల్లి రెబ్బలను చివరన మనము ప్రెస్ చేసేసి వేసుకోవాలి. డైరెక్ట్గా అలాగే వేస్తే కనుక పగిలి అవి చితికి మన ముఖాన పడతాయి. నాకు ఎక్స్పీరియన్స్, సో నేను చెప్తున్నాను. వెల్లుల్లి రెబ్బరు వేసేటప్పుడు మనము చితగ్గొట్టి వేసుకోవాలి, చివరి భాగంలో మాత్రమే, మరీ మెత్తగా కాకుండా. ఎందుకంటే అలా చితక్కొట్టి వేసుకోవడం వల్ల మనకు వచ్చేసి ఉప్పు కారం అనేది బాగా పడి టేస్టీగా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనము గరిటెలోనే ఇలా పెట్టేసుకొని ఇలా వెల్లుల్లి రెబ్బలను కుక్ చేసుకోవాలి. మళ్ళీ డివైడ్ కాకుండా మనకు బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకును కూడా మనం అదే విధంగానే వేసేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా అంతా చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూ ఉందో చూస్తేనే ఇంకా మనకు తినాలనిపిస్తుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి ఇంట్లో టేస్ట్ చేసేయండి. ఇలా మనం ఫైనల్గా వచ్చేసి మనము కొద్దిగా సాల్ట్, ఒకవేళ సాల్ట్ సరిపోకుంటే సాల్ట్ వేసేసుకొని కారం పొడి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి కారం బూంది ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మరో మంచి కుకింగ్తో మీ ముందుకు వచ్చేసాను. బాయ్.